అంబాజీపేటలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర ర్యాలీ. ప్రతి ఒక్కరూ యోగా చేయాలని, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని, ప్రతిరోజు యోగా తప్పనిసరిగా చేయాలని నినాదాలతో సర్పంచ్ నాగాబత్తుల శాంతకుమారి ఆధ్వర్యంలో యోగాంధ్ర ర్యాలీ నిర్వహించారు. మాచవరం గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి స్థానిక సెంటర్ వరకు ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, పంచాయతీ, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కావాలంటే, ఆరోగ్యం కావాలంటే, ఆరోగ్యం కావాలంటే, ఆరోగ్యం కావాలంటే స్వర్ణాంధ్ర, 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 స్వర్ణాంధ్ర. ఆరోగ్యం కావాలంటే, ఆరోగ్యం కావాలంటే, ఆరోగ్యం కావాలంటే, ఆరోగ్యం కావాలంటే స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర.
లో ఒక ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమం 5 లక్షల మందితో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా అనేక వ్యాధులకి లేకపోతే అనేక రకాలుగా గురవుతున్న ఈ స్ట్రెస్ ఏదైతే స్ట్రెస్ తగ్గించుకోవడం కోసం యోగా మంచి సాధనం. దాన్ని చేస్తే మెడిసిన్తో సంబంధం లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగాని జీవిత భాగంగా చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Okay sir.
Yoga కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వమైన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, వారు యోగా చేయడం వల్ల ప్రజలకి అనేక బెనిఫిట్ ఉన్నాయని, ఆరోగ్య విషయంలో కాకుండా ప్రతి విషయంలో కూడా వారు ఫిట్నెస్ ఉండడానికి, ఆరోగ్యం కాపాడుకోవడానికి అన్ని విధాల యోగా సహకరిస్తుందని దాని ఉద్దేశాన్ని వాళ్ళు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైజాగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యోగా చేయడం వల్ల ప్రజల్లో వారి మానసిక ఒత్తిడి, అలాగే ఆరోగ్యపరంగాను వారి ఫిట్నెస్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ యోగా చేసి ఆరోగ్యవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.